మత్తైసు వార్త ఒకటవ అధ్యాయము అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను యూదా తామారునందు పెరసును జరహును కనెను పెరసు ఎస్రోమును కనెను ఎస్రోము అరామును కనెను అరాము అమ్మినాదాబును కనెను అమ్మినాదాబు నయస్సోనును కనెను నయస్సోను షల్మానును కనెను షల్మాను రాహబునందు బోయజును కనెను బోయజు రూతునందు ఓబేదును కనెను ఓబేదు యశయ్యిని కనెను యశయి రాజైన దావీదును కనెను ఊరియా భార్యగా నుండిన ఆమెయందు దావీదు సొలోమోనును కనెను సొలోమోను రెహబామును కనెను రెహబాము అభియాను కనెను అభియా ఆసాను కనెను ఆసా యహూషాపాతును కనెను యహూషాపాతు యహోరామును కనెను యహోరాము ఉజ్జియాను కనెను ఉజ్జియా యోతామును కనెను యోతాము ఆహజును కనెను ఆహజు ఇజ్కియాను కనెను ఇజ్కియా మనశ్షేను కనెను మనశ్షే ఆమోనును కనెను ఆమోను యోషియాను కనెను యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలములో యోషియా యొన్యాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనిపోబడిన తరువాత ఎకన్యా షయల్తియేలును కనెను షయల్తియేలు జెరూబ్బాబేలును కనెను జెరుబ్బాబేలు అభిహుదును కనెను అబీహుదు ఎలియాకీమును కనెను ఎలియాకీము అజోరును కనెను అజోరు సాధోకును కనెను సాదోకు ఆకీమును కనెను ఆకీము కీము ఎలిహూదును కనెను ఎలిహూదు ఎలియాజరును కనెను ఎలియాజరు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను ఆమెయందు క్రీస్ తనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ పదునాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలము వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పదునాలుగు తరములు యేసుక్రీస్తు జనన విధమెట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచనుల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకునుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె యొక్క కుమారుణ్ణి కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు ఏసు అని పేరు పెట్టుదు అనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయూ జరిగెను ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము యోసేపు నిద్ర మేలుకొని దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను